బావా
ఈడిక్కడే తగలడాలా? అమ్మా ఏడేడికో ఒక అట్టేసి. ఏడు మావా, ఏడు సంగతి?
రా బావా, కూర్చో బావా. నీకు మళ్ళీ కూతురే పుట్టిందటగా. ఆ దేవుడి దయ వల్ల నాకు ఈసారి కూడా కొడుకే పుట్టాడు బావా.
ఈసారి కూడా కొడుకే పుట్టాడు.
అవును బావా.
ప్రతి అడ్డమైన వాడికి కొడుకే పుడుతున్నాడు, ఒక నాకు తప్ప.
ఇదేంటి బావా, ఇద్దరు కూతుళ్ళు పుట్టేసరికి పూర్తి సీజన్ నుండి అర సీజన్కి వచ్చేసా.
అదే అదేం లేదు, కాస్త ఓల్ట్లో నాల్తగా ఉంది, తగ్గించమన్నారా? తగ్గించా అంతే.
నాకు తెలుసులే బావా నీ సంగతి. చూడు, కూతుళ్ళో కొడుకులో ఇద్దరితో ఆపే.
ఏడాపేదే? కొడుకు పుట్టే వరకు ఆపేది లేదు నా భార్యతోనే చెప్పేశా.
తెలియక అడుగుతాను, వరుసగా కూతుళ్ళే పుడితే ఏం చేస్తావు?
ఓ మూలపడి ఉంటారు. ఏ ఇక్కడ బాగాలేదు, నేను ఆ సెట్ కింద కూర్చుంటాను, అక్కడ పంపించు.
ఏమేసి పంపనా?
ఏ ఎడిగో అట్టేసి పంపించు. నస నస.
రే, ఆయనకు అట్టని తీసుకెళ్ళి. ఏమే అట్టయిందా?
అవుతుంది.
త్వరగేసి.
ఎందరో మగ. ఏ ఏంటది ఏంటది? పంపు అనుకున్నారా లేదా సందు అనుకున్నారా? ఎడనే లోపలికి.
మేం వెళ్ళం, చదువుకుంటాం.
చదువా? చదువు ఎందుకే మీకు? చదువు ఎవరిని ఎదురిస్తారు? పైగా ఎదురు సమాధానం కావాలి.
అసలు నువ్వు మా నాన్నవేనా?
ఓ సిన్ని, ఎంత మాట అన్నావే నువ్వు? నన్ను అడుగుతావా? నేను మీ నాన్ననే.
ఏమయ్యా
నాన్న. విన్నావే విన్నావే? అది ఎంత మాట ఉందో నేను ఎవరు నన్ను అడుగుతుంది?
అంటదయ్యా అంటది. రోజు తాగొత్తే ఇవాళ ఇదంది, రేపు ఇదిగో ఈ చిన్నది కూడా అంటది.
అర్థమైంది అర్థమైంది. వీళ్ళ తయారవడానికి కారణం నువ్వు.
ఎరా వీరయ్య, ఈసారి కూడా నీ కూతురు పుట్టిందటగా, ఇదిగో తీసుకో.
అంత వద్దు కానీ ఒక డాము ఇవ్వు చాలు.
గ్లాసుటి.
ఒరే అంటున్నానని ఏమనుకోకు, కొడుకు కొడుకుని ఎంతమంది ఆడపిల్లలు కంటావురా?
నేనేమైనా కోట్లు కావాలని కోరుకున్నానా? అందరిలాగా కొడుకు కావాలని కోరుకున్నాను. ముగ్గురు కూతుళ్ళు పుట్టారు. ఈసారి కొడుకు పుట్టడా ఏంటి? వత్తా.
ఇంకో అట్టేవే.